కులము కులము అన్న కురవంశము ఎన్నడో కులవిహీనమైపోయింది. ఇప్పుడు కొత్తగా కుల ప్రస్తావన ఎక్కడిది? మహాభారతంలో కుల ప్రస్తావన వచ్చినప్పుడు దుర్యోధనుడు చెప్పిన మాటలివి. ఎన్నో వందల సంవత్సరాల క్రితమే కులమనేది ఒక పంకిలమని దుర్యోధనుడు చెప్పాడు. ఇందులో కులం అనే విషయాన్ని కాస్త పక్కన పెడితే ప్రస్తుతం ఏపీ రాజకీయాలు బూతు అనేది లేకుండా బూతు పలకకుండా సాగని పరిస్థితి. పోసాని కృష్ణమురళి వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు నారా లోకేష్, నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆయనపై చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. హైదరాబాద్లోని రాయదుర్గం ప్రాంతంలో ఉన్న పోసాని కృష్ణమురళిని అరెస్టు చేశారు. నేరుగా ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు. అనంతరం రైల్వే కోడూరు జడ్జి వద్దకు తీసుకెళ్లారు. అక్కడ విచారణ జరిగిన తర్వాత న్యాయమూర్తి ఆదేశాల ప్రకారం పోసాని కృష్ణమురళిని కడప జిల్లా సెంట్రల్ జైలుకు తరలించారు. పద్నాలుగు రోజుల పాటు ఆయనకు విచారణ ఖైదీగా రిమాండ్ విధించనున్నారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ పై పోసాని కృష్ణమురళి తీవ్ర విమర్శలు చేసిన నేపథ్యంలో ఆయనపై కేసులు నమోదు చేసినట్టు ఏపీ పోలీసులు చెబుతున్నారు. పోసాని కృష్ణమురళి అరెస్టు నేపథ్యంలో వైసీపీ నాయకులు తెరపైకి కూటమి నాయకుల వీడియోలను తీసుకొచ్చారు. తాజాగా సోషల్ మీడియాలో కూటమి సుభాషితాలు పేరుతో ఒక వీడియోను పోస్టు చేశారు. అందులో పవన్ కళ్యాణ్, నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ బూతులు మాట్లాడిన వీడియోలున్నాయి. ఈ వీడియోలో పలు సందర్భాల్లో నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ వైసీపీ నేతలపై చేసిన విమర్శలున్నాయి. జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ గా చేసుకుని నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ చేసిన విమర్శలను ఆ వీడియోలో చూపించారు. వీళ్ల మీద చర్యలు ఉండవా అంటూ ఐడి నిర్వాహకులు ప్రశ్నించారు.
తిక్క రేగితే నాకు ముఖ్యమంత్రి వాళ్ళ అమ్మమ్మ కూడా ఎవరు గుర్తురాడు నాకు.
ఛాలెంజ్ ఇస్తున్నాను, కోడకల్లారా రెండు అందరూ రెండు అందరూ బయటికి కోడకల్లారా
కూర్చోబెట్టి నార తీస్తా ఒక్కొక్కరిని.
డైమండ్ రాణి ఆ రోజా కూడా మాట్లాడద్దు.
నేను అడుగుతున్నా ఒకే మాట, నీ తల్లి మొగుడిచ్చాడా? పీక్కోమన్నా ఆ రోజు ఏం పీక్కున్నాడో నాకే తెలియదు.
నన్ను పట్టుకొని ఎవడు తల్లోడి రారా రా రా చూపిస్తా
అంటే మీ హెలికాప్టర్ లో వస్తాడు, గాల్లో వస్తాడు, గాల్లో పోతాడు. తమాషా కాదు రాజకీయం అంటే అణగదొక్కతా ఒక్కొక్కరిని మళ్ళా తిరిగి లేయలేరు.
ఎందుకు దెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను.
జగన్ తాత ఏం పీకలా, తండ్రి ఏం పీకలా, ఈయనేం పీకుతాడా బాబు? భలే
చించి పడతాం మేము.
లేదంటే వాళ్ళొక పార్టీ ఆఫీస్ మీద దాడి చేస్తే వంద పగలు తింటాం, వంద పగలు తింటాం.
సైకో జగన్ చెప్పాడా? జగన్
ఎవరిని? జగన్నా, జగన్ కూతురునా, భారతిరెడ్డి గారినా?
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.